Hi friends, welcome back to my channel. ఒకరినొకరు అర్థం చేసుకొని మంచిగా కలుసున్న మిథున దేవ, ఇది ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా అత్తగారు అర్థం చేసుకోవడంతో మిథున అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అత్తయ్య, మీరు నాకు తల్లితో సమానం, ఒక మాట అన్నా సరే నాకైతే ఏమీ బాధ అనిపించలేదు. మనిద్దరం కూడా ఎప్పుడు ఇలాగే తల్లి కూతుళ్ళలాగా ఉండాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అని చెప్పేసి అత్తగారితో చెప్పడంతో శారద చాలా సంతోషిస్తూ ఉంటుంది. నీలాంటి కోడలు నాకు దొరికిందమ్మా, అందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. పదండి లోపలికి పదండి, ఇప్పటికైనా సరే ఎటువంటి లేకుండా దీపావళిని మనం మంచిగా చేసుకుందాము అని చెప్పేసి ఇద్దరు ఇంకా లోపలికైతే అందరూ కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే ఇంకా అత్తగారు అయితే అంటూ ఉంటుంది, శారద అంటూ ఉంటుంది, మిథున అమ్మ రేపొద్దున ఇంత పెద్ద గండం నుంచి దేవ బయటపడ్డాడు కాబట్టి రేపు నువ్వు దేవా కలిసి గుడికి వెళ్ళండి అమ్మా, వెళ్ళి మొక్కు తీర్చుకొని రండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా చెప్పడంతో ఒక్కసారిగా దేవా అయితే, ఏంటమ్మా ఎప్పుడు ఆ మొక్కు ఈ మొక్కు అంటావు, ఎప్పుడు గుళ్ళు చుట్టూ తిరగమంటావు నువ్వు, నేను వెళ్ళను అని అంటూ ఉంటాడు. ఏంట్రా దేవా అలా మాట్లాడుతూ, నువ్వెంత పెద్ద గండం నుంచి బయటపడ్డావో నీకు అర్థం కావటం లేదు. మీ ఇద్దరు కూడా ఈరోజు సంతోషంగా ఉన్నారు కాబట్టి రేపొద్దునే మీరు ఆలస్యం చేయకుండా గుడికి వెళ్ళి మొక్కు తీర్చుకోండి అని చెప్పేసి శారద చెప్పడంతో సరే అంటారు. ఇంకా తెల్లవారుగానే మిథున దేవ ఇద్దరు కూడా తలస్నానం చేసి మంచిగా రెడీ అయ్యి బండి మీద అయితే ఇద్దరు వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా భాను అయితే ఎదురొస్తుంది. భాను ఎదురొచ్చి, దేవా ఎప్పుడొచ్చావు నువ్వు బయటికి, రాజా నువ్వెప్పుడొచ్చావు బయటికి, నిన్ను బయటికి తీసుకొద్దామని నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను, ఇప్పుడు చూస్తే నువ్వే ఇంకా మిథునతో కనిపించావు, అయినా రాజా ఎక్కడికి వెళ్తున్నావు ఎంత పొద్దుండే అని చెప్పగానే ఇంకా మిథున ఈ విధంగా అయితే అంటూ ఉంటుంది. ఏంటి భాను ఎక్కడికి వెళ్తున్నామో చెప్పాలా, మేము గుడికి వెళ్తున్నాము, ఎందుకంటే రాత్రే కదా దేవా ఇంటికి వచ్చాడు, ఏం దిష్టి తగిలిందో ఏంటో అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే పొద్దున్నే గుడికి బయలుదేరాము, దేవా పేరు మీద పూజ చేసుకుంటున్నాము, అందుకని చెప్పేసి మేము గుడికి వెళ్తున్నాము అని చెప్పగానే ఒక్కసారిగా భాను ముఖం అయితే మారిపోతుంది. ఏంటి రాజా ఇది, నిన్నెంతో నమ్మాను, ఎంతో ప్రేమించాను, నువ్వు బలవంతంగా తాళి కట్టిందే కాకుండా మిథునతో ఈరోజు అయితే షికారులు చేస్తున్నావు, గుళ్ళు గోపురాలు తిరుగుతున్నావు అని చెప్పేసి భాను అంటూ ఉండగా, నా మొగుడు నాతో తిరిగితే నీకేంటంట బాధ, పదండి వెళ్దాం అని చెప్పేసి అక్కడి నుండి అయితే ఇంకా వెళ్ళిపోతారు. గుడికి వెళ్ళిన తర్వాత ఇంకా మిథున అయితే మెట్లన్నిటికీ కూడా పసుపు రాస్తూ ఉంటుంది. పసుపు రాస్తూ ఉండగా ఇంకా దేవాతో మాట్లాడుతుంది. దేవా, నిజమైన సంతోషం ఎక్కడుందో తెలుసా, మన మనసులో ఏమి ఉన్నా సరే ఏమీ దాచుకోకుండా బయటకు చెప్పేసి నలుగురితో సంతోషంగా ఉంటేనే మన మనసు కూడా ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది అని ఇంకా హితబోధ చేస్తూ ఉంటుంది. దేవా, నా మీద నీకెంత ప్రేమ ఉందో నాకు తెలుసు, కానీ నేను లైవ్లో చూడగలుగుతున్నాను, ఆ ప్రేమను నేను అర్థం చేసుకోగలుగుతున్నాను, కానీ ఆ ప్రేమ అనేది ఎందుకు బయటికి రావడం లేదో నాకు అర్థం కావటం లేదు దేవా, ఎప్పటికీ నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు అని చెప్పేసి మిథున అడుగుతూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నేను నిన్ను అర్థం చేసుకోవడం ఏంటి అని చెప్పేసి దేవా ఏమీ తెలియనట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి దేవా అలా అంటావు? మన ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు పోవాలి. మనిద్దరం కూడా ఇంతకుముందు ఎలా ఉన్నామో అలాగే సంతోషంగా ఉండాలి. నీకు నా మీద ఎందుకు మనసు మారిపోయిందో నాకు తెలీదు. ఆ రోజు నుండి కూడా హాస్పిటల్ నుండి వచ్చిన తర్వాత కూడా నువ్వు బాగానే ఉన్నావు. ఆ తర్వాత నుంచి నా మీద నీ మనసు మారిపోయింది. అసలు ఎవరు నీ మనసు మార్చారో నాకు అర్థం కావటం లేదు. దేవా, నువ్వు నన్ను ఎంత దూరం పెట్టినప్పటికీ కూడా నేను నీకు దగ్గర అవుతూనే ఉంటాను. నా మనసులో నీ ప్రేమ తగ్గదు. నేను చనిపోయేంత వరకు నా మనసులో ప్రేమ నీ మీద అలాగే ఉంటుంది అని చెప్పడంతో దేవా అయితే మనసులో బాధపడుతూ ఉంటాడు. మిథున, నేను కూడా నీకంటే చాలా ప్రేమిస్తున్నాను. నా ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను నేను ప్రేమిస్తున్నాను. కానీ ఈ మాట నేను బయటకు చెప్పలేను. ఎందుకంటే మీ నాన్నకు నేను మాటిచ్చాను, నిన్ను నా జీవితంలో నుండి పంపించేస్తానని. కానీ నేనేమి చేసినా, ఎంత చేసినా సరే, నిన్ను ఎంత అసహ్యించుకున్నా, నిన్ను ఎంత దూరంగా పెట్టినా సరే, నువ్వైతే నా మీద ప్రేమ చంపుకోవడం లేదు. నీకు నా మీద ప్రేమ ఎక్కువవుతుంది కానీ తగ్గడం లేదు. నీలాంటి భార్య ప్రేమను పొందలేకపోయినందుకు నేను ఎంత దురదృష్టవంతున్నో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు మనసులో. ఏంటి దేవా ఆలోచిస్తున్నావు? ఇప్పటికి కూడా నా మీద నీ మనసులో ఏముందో చెప్పాలని అనిపించడం లేదా అని చెప్పేసి ఇంకా మిథున అయితే అడుగుతూ ఉంటుంది. దేవా అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు, మిథున ఇప్పటికి కూడా నేను నిన్ను తెలుసుకోకుండా నిన్ను బాధ పెడితే నా అంత దౌర్భాగ్యుడు ఇంకొకడుండడు. కానీ ఎక్కడో మీ నాన్నకిచ్చిన మాట కోసం నిన్ను ఇక్కడ బాధ పెడుతున్నాను. నిన్ను అలా బాధ పెడితే నా ప్రేమ ఏముంది? నా ప్రేమకి ఇంకా అర్థమేముంది? నీ మీద నాకున్న ప్రేమకు అసలు అర్థమే లేదు. ఇప్పటికైనా సరే నేను హరివర్ధన్ గారితో మాట్లాడి నేను నిన్ను దగ్గర చేసుకోవాలి, నిన్ను నా సొంతం చేసుకోవాలి, మనిద్దరం కూడా ఒకరినొకరు అర్థం చేసుకుని సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అంటూ అనుకొని ఇంకా ఫోన్ తీసుకుని అక్కడి నుండి అయితే బయలుదేరుతాడు. దేవా ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి చేయి పట్టుకుంటుంది. మిథున ఇప్పుడే వస్తాను, ఒక 5 నిమిషాల్లో, నువ్వు పూజ చేస్తూ ఉండు అని చెప్పేసి పక్కకి వెళ్ళి హరివర్ధన్కి అయితే ఫోన్ చేస్తాడు దేవా. దేవా ఫోన్ చేయడంతో హరివర్ధన్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఎప్పుడు చేయని దేవా నాకు ఈరోజు ఫోన్ చేస్తున్నాడు, ఏం అర్జెంటో ఏంటో, ఏం పని మీద ఫోన్ చేశాడో ఏంటో అని చెప్పేసి ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడు. సార్ నేను మీతో ఒక 5 మినిట్స్ మాట్లాడాలి, మీరు ఇంట్లో ఉంటే కనుక బయటకు వచ్చి కొంచెం ఫోన్ మాట్లాడండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా చెప్పడంతో ఇంకా ఏం అర్జెంట్ పనో అని చెప్పేసి హరివర్ధన్ అయితే బయటకు వచ్చి చెప్పు దేవా ఏంటి ఏం మాట్లాడాలి నాతో అని చెప్పగానే ఇంకా ఈ విధంగా అయితే చెప్తూ ఉంటాడు. సార్ మీరు ఏదైనా అనుకోండి, మీరు నన్ను ఒక ఆపదలోండి కాపాడారు, నేను ఒప్పుకుంటాను. కానీ ఈరోజు మిథున నన్ను ఎన్నో క్వశ్చన్లు వేస్తుంది, తన మీద ఉన్న ప్రేమని ఎందుకు బయటకు చెప్పట్లేదు అని చెప్పేసి అడుగుతూ ఉంది. నాకైతే ఏమి చెప్పాలో అర్థం కావటం లేదు.
సార్ మీరేమీ అనుకోనంటే నాదొక రిక్వెస్ట్, నేను మీ కూతురి ప్రేమని అంగీకరించే ఆ అదృష్టాన్ని నాకు దయచేయండి. నేను ఇంకా లైఫ్లో మిమ్మల్ని అయితే ఏమీ అడగను. మీ కూతుర్ని నాకు గిఫ్ట్గా ఇవ్వండి. నేను నా ప్రాణం పోయేంత వరకు కూడా బంగారం లాగా మీ కూతుర్ని అయితే చూసుకుంటాను నేను అని చెప్పడంతో హరివర్ధన్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. దేవాకి చాలా ప్రేమ ఉందని నాకు అర్థమవుతుంది, కానీ దేవా వల్ల నా కూతురికి ఎక్కడ ప్రాణ ప్రమాదం వస్తుందో అని చెప్పేసి ఎక్కడ ప్రాణాల మీదకు తెచ్చుకుంటుందో అనే ఒక భయం తప్ప నాకైతే దేవా మీద ఎటువంటి బ్యాడ్ ఒపీనియన్ కూడా లేదు. అందులో దేవుడమ్మ వల్ల కొడుకు చేసిన అత్యాచారాన్ని కూడా ఆపి చాలామంది అమ్మాయిల జీవితాలను కాపాడాడు. అమ్మాయిలంటే ఎంతో రెస్పెక్టు దేవాకి. అలాంటి దేవా ఈరోజు నా కూతుర్ని గిఫ్ట్గా అడుగుతున్నాడు. ఈ పరిస్థితుల్లో కూడా నేను ఇవ్వకపోతే దేవా ఏమైపోతాడో అని చెప్పేసి ఆలోచించుకుంటూ, సరే దేవా నేను ఇప్పుడే చెప్తున్నాను, నేను నీ దగ్గర తీసుకున్న మాటని వెనక్కి తీసుకుంటున్నాను. నువ్వు నా కూతురు కూడా సంతోషంగా నా కళ్ళ ముందు తిరిగితే చాలు. నా కూతురు సంతోషాన్ని నేను కోరుకుంటున్నానే కానీ నిన్ను ఇవ్వలేకపోతున్నాను. నువ్వు తన జీవితంలో లేకపోతే ఇంకా సంతోషం ఎక్కడుంటుంది దేవా? నువ్వు ఈ రోజు నుండి నా కూతురుతో హ్యాపీగా ఉండు అని చెప్పడంతో దేవా చాలా సంతోషంతో అక్కడ నుండి అయితే మిథున దగ్గరికి వెళ్తాడు. మిథున దగ్గరికి వెళ్ళి, మిథున మిథున ఇప్పుడు చెప్పు, నువ్వు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని చెప్పేసి మిథున అడగగానే, దేవా చెప్పాను కదా నీ ప్రేమ నాకు పొందాలనుంది అని చెప్పేసి దేవా అయితే అంటూ ఉంటాడు. దేవాతో అంటూ ఉంటుంది. అప్పుడైతే దేవా మిథున I love you అని చెప్పడంతో మిథున అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉంటారు. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఒకరు ఒకరు కలిసిపోతూ ఉంటారు. అలా గుడి నుండి ఇద్దరు కూడా కలిసిపోయి నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళడంతో శారద అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీడు వెళ్ళేటప్పుడేమో తిట్టుకుంటూ అలా వెళ్ళాడు, వెళ్ళడం ఇష్టం లేకుండా వెళ్ళాడు, వచ్చేటప్పుడేమో ఇద్దరు కూడా అన్యోన్య దాంపత్యంలాగా ఇద్దరు కలిసి వస్తున్నారు. ఏం జరిగింది? మిథున ఏదో మాయ చేసింది, మాయ చేసి నా కొడుకుని చక్కగా మార్చింది. మిథున నా ఇంటి కోడలవడం నా అదృష్టం. అలాంటి మిథునని నేను ఎన్నో మాటలు అన్నాను అని చెప్పేసి మనసులో బాధపడుతూ ఉంటుంది. వాళ్ళిద్దరిని చూసి కూడా వాళ్ళిద్దరూ చక్కగా కలిసిమెలిసి రావడం చూసి సూర్యకాంతం అయితే ఓమయ్యమ్మమ్మో ఏంటి వెళ్ళేటప్పుడేమో కొట్టుకుంటూ తిట్టుకుంటూ వెళ్ళారు, ఇప్పుడు ఏంటి ఇలా కలిసి వచ్చేస్తున్నారు, వీళ్ళని ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. ఎంత విడదీద్దామన్నా వీళ్ళు ఏం విడిపోవటం లేదు. ఏదో ఒక మాస్టర్ ప్లాన్ వేసి వీళ్ళిద్దరిని అయితే దూరం చేయాలి, దూరం చేసి ఆ త్రిపుర దగ్గర ఇంకొక 2 లక్షలు నేను కొట్టేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ప్రమోదిని వీళ్ళిద్దరు సంతోషంగా ఉన్న వీళ్ళిద్దరిని చూసి, దేవా మిథున మీ ఇద్దరు కూడా ఎప్పుడు కూడా ఇలాగే సంతోషంగా ఉండాలి, నా దిష్టి తగిలేలా ఉంది అని చెప్పేసి వాళ్ళిద్దరికి దిష్టి తీస్తుంది. ఇంకా దేవా మిథున కూడా ఒకరినొకరు అర్థం చేసుకుని సంతోషంగా ఉంటారు.